నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. వస్త్ర డిజైనర్ స్టూడియో మణికొండ, మీ అందరికీ కూడా జయశ్రీ పరిచయమే. ఇంకా అమ్మాయి గురించి నేను స్పెషల్గా చెప్పక్కర్లేదు. తను ఎంతో ఇంట్రెస్ట్ తోటి, అంటే ప్యాషన్ తోటి ఇది స్టార్ట్ చేస్తుందని లాస్ట్ వీడియోస్ కూడా నేను మీకు చెప్పాను. 1 ఇయర్గా మనం జర్నీ చేస్తున్నాం.
అవును.
లాస్ట్ ఇయర్ నుంచి అలా జర్నీ చేస్తున్నామండి. మధ్య మధ్యలో కొంచెం బ్రేక్ వచ్చినా కానీ, ప్లస్ ఇక్కడ ఏంటంటే డ్రెస్సెస్ నుంచి మొదలు పెడితే స్టిచ్చింగ్ అవైలబుల్ కూడా ఉంది.
లాస్ట్ జూన్ నుంచి.
అది నాకు బాగా, ఎందుకంటే చాలా వరకు కూడా శారీస్తో పాటు స్టిచ్చింగ్ అవైలబుల్ ఎక్కడుందో చూసుకుని దాని ప్రకారం ఎక్కువ చేస్తున్నా. ఎందుకంటే దూరంగా ఉన్న వారికి, ఇప్పుడు అమెరికాలో అక్కడక్కడ ఉన్న వారికి మళ్ళీ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టకుండా, ఎందుకంటే నాకు తెలుసు ఆ పెయిన్ ఎలా ఉంటుందో. మేము షాపుల చుట్టూ తిరగలేము, ఓపికలు ఉండవు. మీరు పిల్లలు నచ్చిన చీర ఉందనుకోండి, ఇలాంటి స్టూడియోస్ మీకు పరిచయం చేస్తే మీకు నచ్చిన చీర మీ బ్లౌజ్ వర్కా లేకపోతే ఎలా కావాలంటే అలా ఇక్కడ మీరు అన్నీ చేసుకుని కొరియర్ ద్వారా తెప్పించేసుకోవచ్చు. నేను కూడా ఇప్పుడు మెజర్మెంట్స్ ఇచ్చాను. నా బ్లౌజులు కూడా 2 వస్తాయండి. వచ్చిన తర్వాత నేను నాకు కూడా ఫిట్టింగ్ ఎలా ఉందో నేను మీకు చెప్తాను. నా ఏజ్ వాళ్ళు కూడా మీరు ఎవరైనా కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు చక్కగా తనకు మెజర్మెంట్స్ పంపించేసి మీరు స్టిచ్ చేయించుకోవచ్చు.
అవును.
ఇక చీరలు అయితే ఎప్పట్లాగానే బడ్జెట్ రేంజ్ నుంచి మనకి అన్నీ కూడా మంచి మంచి వెరైటీస్ తను అందిస్తూ వస్తుంది.
హుహు.
ఈ రోజు కూడా చాలా బాగున్నాయి.
అవును.
ఎటువంటి వెరైటీస్ అమ్మా?
ఈరోజొచ్చేసి మోడల్ సిల్క్‌లో డిఫరెంట్ ప్రింట్స్ వచ్చాయండి.
మోడల్స్ ఇప్పుడు బాంబులు క్రేజ్ కూడా కాదు కదా.
బాందీ. ఆ! బెనారస్ టిష్యూ వచ్చింది.
లాస్ట్ వీడియోకి ఏ శారీస్కి కనెక్ట్ అయ్యారు?
ఎక్కువ మోడల్ సిల్క్ అన్నీ సోల్డ్ ఔట్ అయిపోయినాయి మేడం. అండ్ తస్సర్ జార్జెట్ అన్నీ సోల్డ్ ఔట్ అయిపోయినాయి. లైక్ ఫ్యాన్సీలోకి వచ్చేసరికి అవును.
అవి బాగున్నాయి కదా, టస్సర్ జార్జెట్ చాలా బాగున్నాయండి.
చాలా రీజనబుల్.
ఏమన్నారు తీసుకున్న వాళ్ళు కూడా బాగుందన్నారా?
అందరూ అవును. అందరూ బావుందన్నారు. క్వాలిటీ మాకు ఆ రివ్యూస్ కూడా మీకు ఇస్తాను కావాలి అంటే ఒక షార్ట్‌లో యాడ్ చేసి.
ఓకే, తప్పకుండా ఇవ్వండి. ఇస్తూ ఉంటే మనకు కూడా, నేను కూడా పేర్లు మీరు రాసి పెట్టుకుంటే ఈసారి రివ్యూ ఏదైనా ఇచ్చినప్పుడు ఇస్తే తప్పకుండా నేను నెక్స్ట్ వీడియోలో వాళ్ళ పేర్లన్నీ కూడా చదువుతానండి.
ఆ! హ్మ్. ఆ! షార్ట్స్ స్క్రీన్ షాట్స్ ఇస్తాను.
మీకు నచ్చటమే కావాలి.
అవును.
మరి ఈరోజు ఆలస్యం లేకుండా మనం స్టార్ట్ చేసేద్దాం.
ష్యూర్.
ఎందుకంటే మొడాల్ సిల్క్ అంటుంది కాబట్టి ఇంకా నాకు కూడా ఈ చీరగా డైరెక్ట్ వెళ్ళిపోవాలి.
<laughs>
నాకు ఇష్టమైన చీర ఇది. నేను చాలామందికి నేను కట్టాక ఎక్కడ షూట్ చేసినా చెప్పానమ్మా ఈ చీర కొనుక్కోండి అని.
ఓకే. ఆహా!
ఎందుకంటే ఇది ఫ్యాబ్రిక్ బాగుంటుందండి, మీరు కూడా కట్టుకోవచ్చు. వాళ్ళ అమ్మగారికి చెప్తున్నాను, మన ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుందండి, ట్రాన్స్పరెంట్గా ఉండదు.
<laughs> ఆ!
పిల్లలంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు కట్టుకుంటారు, మనకి బాగుంటుంది. ఇప్పుడు అమెరికాకి వెళ్తున్నారు, మీకు చీరే అలవాటు, మీకు 24 గంటల జర్నీకి బ్రహ్మాండంగా ఉంటుంది.
అవును.
పిల్లల దగ్గర పట్టుకెళ్ళచ్చు, మీరు ఎలా కావాలంటే అలా వాష్ చేసుకోవచ్చు. బెస్ట్ శారీ ఇది, అంతే.
ఇది వచ్చేసి ఫుల్ బాందిని అండి మోడల్‌లో. పింక్ కలర్ ఇది.
ఓకే.
మంచి ప్యూర్ బాందినీలో వచ్చే పింక్ కలర్. ఇక్కడ పళ్ళులో మాత్రం ఇట్లా పెద్ద ఫ్లవర్ వచ్చేసి లైట్‌గా మస్టర్డ్ కలర్ వస్తది. లగ్డి పట్టి బార్డర్ వస్తది పళ్ళులో ఇట్లాగా మొత్తము. శారీ మొత్తం మాత్రం ఇట్లా మోడల్స్ ఇగోండి బాందిని.
ఈ డిజైన్ వస్తుంది, బాగుంది.
ఇట్లా బార్డర్ కూడా ఉంటది.
ఓకే, దీని బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇది అండి చిన్న డాటెడ్ బ్లౌజ్.
బాగుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. మనకు ప్యూర్ వస్తాయండి ఇవి. ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి యాక్చువల్గా అయితే 7500 అండి. మీ సబ్స్క్రైబర్స్కి మాత్రం 6500, 1000 రూపీస్ అన్ని శారీస్ మీద.
అచ్చా, 6500లో వస్తుందండి ప్యూర్ modal silk. మీకు నచ్చేస్తే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్కి వెళ్దాం. మంచి రెడ్, చాలా బాగుంది టమాటా రెడ్.
టమాటో రెడ్, మంచి రెడ్. మళ్ళీ ఇక్కడ పళ్ళులో లక్డీ పట్టి బోర్డర్ వస్తుంది. ప్లస్ ఇట్లాగా మొత్తం థీమ్ వస్తుందండి, ఫారెస్ట్ థీమ్ మంచిగా
చాలా బాగా ఇచ్చారు. కలర్ కూడా చాలా బాగుందమ్మా. చీర అంతా కూడా బాందని ప్రింట్లా వచ్చిందండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ ఇంక ఈ చీరలో ఏంటి గొప్పతనం అంటే ఫ్యాబ్రిక్ అంతే.
ఫ్యాబ్రిక్.
దీని బ్లౌజ్ కూడా ఒకసారి చూపించు.
దీని బ్లౌజ్ వచ్చేసరికి చిన్న డాటెడ్ బ్లౌజ్.
నా దగ్గర 3 శారీస్ ఉన్నాయి. మళ్ళీ డిజైన్ నచ్చితే మళ్ళీ కొనాలనిపిస్తుందండి.
అవును, చిన్న రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి.
రన్నింగ్ బ్లౌజ్ వచ్చి
రన్నింగ్ బ్లౌజే వచ్చింది. కానీ ఫుల్ బాందిని కదా, చాలా బాగా నడుస్తున్నాయి బాందిని.
బాగుంటుంది. బాగుంది.
పోయిన వీడియోలో కూడా మంచి రెస్పాన్స్ వచ్చాయండి.
అవును,
ఈ బాందినీస్ మాత్రం బాగున్నాయి.
బాగున్నాయి. ఇవి 6500కి వస్తాయండి మనకు వచ్చే ధర.
500. అవును అవును
నెక్స్ట్ ఇండిగో బ్లూ సూపర్ అమ్మా, తీసి అలా పక్కన పెట్టుకోవాలని ఉంది, అంత బాగుంది చీర.
అవును. కలర్ కూడా డిఫరెంట్గా ఇచ్చాడు.
కలర్ కదా.
దానిపైన పింకిష్ కలర్. అసలు అది పింక్ కూడా మీరు చూస్తే లావెండరిష్ పింక్ లెక్క ఉంది. చాలా బాగుందండి. ఇక్కడంతా కూడా మొత్తం ఇట్లా వీవింగ్ ఇచ్చేసారండి.
అలా ఇచ్చారు. ప్లస్ నీకు బార్డర్ కూడా చూసావా, రెండు వైపులా కూడా మనకి ఈక్వల్గా వచ్చింది.
వైపులా
చీర చాలా అందంగా ఉందండి చీర. అంటే మిగతా రెండు కూడా చాలా బాగున్నాయి బాంధనీలో. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ చూపించమ్మా.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. బ్లౌజ్ అంటే ఇది బ్లౌజ్ అండి, అజ్రక్ ప్రింట్.
అచ్చా, ఇది వస్తుంది బ్లౌజ్.
ఇది
ఇది మనకి ఇది బ్లౌజ్ వస్తుందండి. చాలా బాగుంది శారీ.
చెక్స్ చెక్స్ లెక్క.
ఇవి మనకి 6500కి వస్తాయి.
500.
బ్యూటిఫుల్ శారీస్. ఇవన్నీ కూడా ప్యూర్ వస్తాయండి.
ప్యూర్, ఎందుకంటే ఇవే బాగా నడుస్తున్నాయి. సో
ఇప్పుడు ప్రస్తుతం బాగా నడుస్తున్నాయి, దొరుకుతున్నాయండి. ఇంతకుముందు మనకి ఎక్కువ దొరికేది కాదు.
అవును
ఇప్పుడు ఇవి కూడా వీళ్ళకి ఒక 20 మించి రావు.
అవును, డిజైన్కి ఒకటి.
మళ్ళీ మీకు కావాలంటే మళ్ళీ వెయిట్ చేయాలి అంతే.
ఇప్పుడు ఈ డిజైన్లో ఇంకొక కలర్ అంటే అట్లా రాదండి.
రాదు అంతే.
ఏ డిజైన్కి ఆ కలర్ అట్లా.
ఇది కూడా బాగుంది.
ఇక్కత్ వీవింగ్ అండి ఇది. ఇక్కత్ వీవింగ్ని తీసుకుని చేశారు ఇదంతా కూడా ప్రింట్. ఇక్కడ వచ్చేసి బార్డర్ ఇలా ఇచ్చారండి. కానీ మంచి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో పళ్ళులో కూడా మీరు చూడొచ్చు, చాలా రిచ్ పళ్ళు వచ్చింది. మొత్తం కూడా లక్డీ పట్ట బార్డర్ వచ్చి అండ్ చిన్న డాటెడ్ బ్లౌజ్ వచ్చిందండి.
చాలా బాగుంది. ఇది మనం జర్నీస్ నుంచి మొదలు పెడితే కిట్టి పార్టీస్కి, ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళినప్పుడు అట్లా కట్టుకోవడానికి చాలా బాగుంది.
కిట్టి పార్టీస్కి ఎక్కువ వెళ్తున్నాయండి.
అవును, చాలా కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్ అండి అది.
సేమ్ ప్రైస్ అండి, 6500.
అచ్చా, ఇవి మనకి వచ్చే ధర 6500.
6500.
ఇది కూడా చాలా బాగుంది, మంచి బ్లూ.
ఇది ఇండిగో బ్లూలో మెరూన్ కాంబినేషన్. పళ్ళు అంతా రిచ్ పళ్ళు వస్తుందండి. అసలు పళ్ళు చూస్తే చాలా బాగుంది. అండ్ బాడీ పార్ట్ అంతా ఇట్లా షిబోరి మీద ప్రింట్ వస్తుంది. చాలా అంటే పిక్ వైజ్గా కూడా చాలా బాగుంది.
కలర్ బాగుంది కదా నీకు. ఆ ఇండిగో బ్లూకి రెడ్ ఇచ్చేటప్పటికి చాలా బాగుంది. రెడ్ కూడా కాదండి, మంచి మెరూన్. మళ్ళీ మీకు బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది.
మెరూన్. అవును, బ్లౌజ్
చాలా బాగుంది. మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఇవి 6500కి వస్తాయి.
100.
మీకు ఏదైనా నచ్చేస్తే వెంటనే పిక్ పెట్టేసి మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు.
ఇవి ముందే తెప్పించాము. ఇండిగో బ్లూ ఒక 5 పీసెస్ తెప్పించాను.
<laughs> అసలు లాస్ట్ టైం టస్సర్ జార్జెట్ అయితే నేను ఆల్రెడీ 2 కట్టానని ఆగాను, కానీ లేకపోతే చీర తీసేసుకో. అందులో పేస్టల్ కలర్ షేడ్స్ కదా, నేను అనుకుంటాను నేను అందరికీ నచ్చుతాయని, ఎందుకంటే మన ధర చక్కగా అనుకూలంగా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
అవును. చాలా బాగుంది.
మళ్ళీ రీస్టాక్ పెట్టలేదా ఇంకా?
రీస్టాక్ అవుతున్నాయండి. నెక్స్ట్ వీడియో కల్లా రీస్టాక్ అవుతాయి మొత్తం.
అవుతున్నాయా? ఓకే. ఇది మనకి మెరూన్లోకి వస్తుంది.
మెరూన్ అండ్ షిబోరి ప్రింట్ అండి. బాడీ పార్ట్ అంతా ఇట్లాగా షిబోరి బ్లాక్ ప్రింట్ వస్తుంది. ఇక్కడ ఒకసారి ప్రింట్ చూడొచ్చు. ఇట్లా 3 బ్లాక్ డిఫరెంట్గా ఇచ్చారు.
డిఫరెంట్గా ఇచ్చారు కదా. పళ్ళు మాత్రం చాలా పెద్ద పళ్ళు వచ్చింది, బాగుంది. ఇది కూడా చాలా బాగుందండి. ఇదంతా మనకి హజరత్ ప్రింట్ స్టైల్లో బార్డర్ ఇచ్చారు.
లైక్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా మీకు అజ్రక్ బ్లౌజే వస్తుందండి. ఇది అజ్రక్ బ్లౌజ్.
చాలా బాగుంది. ఇది మళ్ళీ మీరు ఏదైనా వేరే శారీకి కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
అజ్రక్ బ్లౌజెస్ ఇప్పుడు కావాలని అడుగుతున్నారు కదా అండి, కానీ ప్యూర్ మోడల్ సిల్క్ మీద కాబట్టి చాలా మంచి ప్రైజింగ్.
అలాగే ఇక్కడ స్టిచ్చింగ్ అవైలబుల్ కూడా ఉంది కాబట్టి మీకు ఒకవేళ చీరలు ఎవరైనా నచ్చేస్తే మీరు మెజర్మెంట్స్ పంపించేసి కుట్టించుకుని హాయిగా తెప్పించేసుకోవచ్చు.
అవును. మీకు మెజర్మెంట్స్ యూఎస్ కావాలంటే యూఎస్ కూడా కొరియర్ చేస్తాం మేమే.
చేస్తారు. అవును. అందుకే నేను ఎక్కువగా ఏంటంటే ఇలా స్టిచ్చింగ్ అవైలబుల్ అంటే బోటిక్ కూడా ఉండి ఉన్నవి ఎక్కువ నేను కాన్సన్ట్రేషన్ చేయడానికి గల కారణం అండి. ఇక్కడ మణికొండ చుట్టుపక్కల ఉన్న మన సబ్స్క్రైబర్లు, ఆన్లైన్ కాకుండా మా సబ్స్క్రైబర్లు ఎవరైనా మామూలుగా వచ్చారా మన వీడియో తర్వాత?
చాలా మంది వచ్చారు.
Thank you so much అండి. ఇక్కడ మీకు ఒక బెస్ట్ స్టోర్ పరిచయం చేసాం.
అవును.
ఇది చాలా బాగుంది.
ఇక్కడ ఈ దగ్గరలో మీకు చాలా మంది ఉన్నారండి.
<laughs> అందరిని అడిగానని చెప్పా మీ సార్ వచ్చినప్పుడు. ఇది చాలా బాగుంది.
మష్రూమ్ సిల్క్లో అండి వీవింగ్ మొత్తము.
ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో.
మష్రూమ్లో కొన్ని ఇమిటేషన్స్ వచ్చి కొంతమంది 4, 5 అట్లా పెడుతున్నారు, కానీ అది కాదు.
అవును.
ఆ మష్రూమ్ సిల్క్ వెయిట్ ఉంటుంది, ఇది లైట్ వెయిట్ ఉంటాయి, అది తెలుస్తుంది.
అవును, లైట్ వెయిట్, పట్టుకుంటే కూడా తెలుస్తుంది. దీని బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
దీని బ్లౌజ్ వచ్చేసి మీకు వీవింగ్ బ్లౌజ్, డాట్,
మష్రూమ్ మనకి 2000 నుంచి కూడా మొదలయ్యాయండి, 2500 నుంచి. అందుకే చేత అక్కడ తక్కువ ఉంది ఇక్కడ ఎక్కువ ఉందని అనకండి, ఫ్యాబ్రిక్ డిఫరెంట్ ఉంటుంది,
చిన్న డాటెడ్ బ్లౌజ్. అసలు ఇక్కడ బ్లౌజ్ ఫ్యాబ్రిక్లోనే మీకు తెలిసిపోద్దండి, చాలా బాగుంటుంది అండి.
తెలుస్తుంది. బ్లౌజ్ క్వాలిటీ కూడా. ఎంత ఉందమ్మా ఇది శారీ?
ఇది శారీ వచ్చేసి మీకు 6500 పడుతుంది.
అచ్చా, చాలా బాగుంది.
వీవర్స్ ప్యూర్ మష్రూమ్ కదా.
6500 మనకు ప్యూర్ వస్తుంది, మంచి క్వాలిటీలో ఉన్న మష్రూమ్స్.
ఇదంతా కూడా లైట్ సిల్వర్ వీవింగ్ అండి. శారీ అంతా ఇలానే జరీ వీవింగ్ వస్తుంది. కేవలం మష్రూమ్లో కూడా ఇట్లా బుటీస్ వచ్చినాయి, అందరు 4, 5, 5, 5 అట్లా అమ్ముతున్నారు. మొత్తం వీవింగ్ ప్లస్ మీకు మష్రూమ్ బ్లౌజే వస్తుంది, 6,500.
ప్లస్ ఇంకొకటి కూడా గమనించా, ఈ సిల్వర్ జరీ బార్డరు చాలా బాగుంది కదా, క్లాస్గా ఉంది, కలర్ బాగుందండి.
బాగుంది.
మీకు నచ్చేస్తే సెలెక్ట్ చేసుకోండి.
అవును.
ఇందులో కలర్స్కి వెళ్దాం.
ఇందులో పేస్టల్ షేడ్స్ ఎల్లో, గ్రీన్, ఇది పెసర గ్రీన్ అండి, చాలా బాగుంది కలర్ కూడా.
పెసర గ్రీన్ చాలా బాగుంది, పిల్లలందరూ కూడా చాలా బాగుంటుందండి.
లైట్ షేడ్స్ ఎక్కువ నడుస్తున్నాయి మా స్టోర్లో, మ్యాక్సిమం అన్ని లైట్ షేడ్సే ఉంటాయి.
లైట్ షేడ్స్ ఓకే, చాలా బాగుంది సారీ. 6500 మనకు ప్యూర్ వస్తుందండి.
500 ప్యూర్ వస్తుందండి.
నెక్స్ట్ లైలాక్ కలర్, అంటే ఇది ఆనియన్ కలర్ టైప్లో వస్తుంది.
ఇది కూడా బాగుంది, పింక్ కూడా చాలా బాగుంది.
ఆనియన్ పింక్లో సిల్వర్ జరీ చూడండి, చాలా బాగా తెలుస్తుంది.
బాగా ఇచ్చారు.
ప్యూర్ మష్రూమ్ బెనారస్ నుంచి తెప్పించిన. ఇందులో మీకు ఇమిటేషన్స్ వస్తున్నాయి, అవితో దీన్ని పోల్చుకోవద్దండి.
పోల్చుకోవద్దు, అవును
కానీ నేను ప్యూర్ మష్రూమ్ కూడా 6,500 రేంజ్లోనే వచ్చేస్తుంది.
అవును. ఎందుకంటే ఫ్యాబ్రిక్ క్వాలిటీ మనకు తెలిసిపోతుందమ్మా.
అవును.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే కంప్లీట్ లైట్ వెయిట్ కూడా ఉంది, బరువు లేదు, చాలా బాగుందండి సార్.
నా దగ్గర నుంచి వచ్చే శారీస్ ఎయ్యి అయినా సరే లైట్ వెయిటే ఉంటాయి.
అవును. ఇవి మీకు 6500కి వస్తాయి.
1500.
మీరు బ్లౌజ్ కూడా ఇక్కడే స్టిచ్ చేయించుకోవచ్చు.
ఇది నేను కావాలి అంటే ప్యాటర్న్ అలాగా కొంచెం లిటిల్ బిట్ వర్క్ చేయమన్నా కూడా వర్క్ చేసి.
నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి బెనారస్లో బాందిని ప్యాటర్న్ అండి. ఇది బెనారస్, ప్యూర్ బెనారస్ ఫ్యాబ్రిక్. దానిపైన ఇట్లాగా జెరీ బూటీస్ వస్తాయి, బాందిని వస్తుంది.
ప్లస్ మళ్ళీ బాందిని కూడా ఉంది కదా, బార్డర్ మనకి చాలా బాగా ఇచ్చారు.
కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, రెడ్ కలర్ బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ ఎలా వస్తుందమ్మా?
బ్లౌజ్ వచ్చేసరికి ఫుల్ వీవింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్.
బాగుంది, బ్లౌజ్ హైలైట్ అయింది కదా బాందిని. అది మళ్ళీ మనం ఎల్లో శారీకి గ్రీన్ శారీస్ కూడా అట్లా మ్యాచ్ చేసుకోవచ్చు.
దేనికైనా యూజ్ చేసేసుకోవచ్చు.
బాందిని బ్లౌజ్ ఫ్రీ వచ్చినట్టు అనమాట.
<laughs> ఇది ప్రైస్ వచ్చి 6200 అండి.
ఎంత ఉందమ్మా ఇది కాస్ట్? అచ్చా, 6200 అండి. ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా మంచి ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. బ్లౌజ్ మంచి హైలైట్ అవుతుంది.
అవును.
ఇదైతే చాలా బాగుంది. ఇంక ఎల్లోలు ఉన్నాయని ఆగాలి కానీ చాలా బాగుంది శారీ.
రీస్టాక్ చేశాను ఇవన్నీ అండి. ఆల్రెడీ ఒక బ్యాచ్ వెళ్ళిపోయింది, తర్వాత మళ్ళీ రీస్టాక్ చేసాము.
ఓ
ఎల్లోకి రెడ్.
సూపర్ కదా ఎల్లో, చాలా బాగుంది. దీనికి రెడ్ ప్లస్ ఆ బ్లౌజ్
ఇది ఏంటంటే traditional colour bandhani sari type, pure బెనారస్లో.
అవును, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. 6500. ఫ్యాబ్రిక్ బాగుంది, చూస్తుంటేనే అర్థమైపోతుంది ఫ్యాబ్రిక్.
అయిపోతుంది. ఫాలింగ్ ఉంటుందండి. బెనారస్ ఉన్నా కూడా మనకి ఇది వెయిట్ ఉండటం అట్లా ఏం ఉండదు, ఫాలింగ్ ఉంటుంది.
ఇది కూడా చాలా బాగుంది.
లైట్ పింక్కి పింక్, డార్క్ పింక్ అండి. ఇది ఆనియన్ కలర్ అంటారు యాక్చువల్గా. ఆనియన్ కలర్కి ఇది అంటే డిఫరెంట్ కలర్స్ కావాలి, కామన్గా వెళ్ళే రెడ్
ఇంకొకటి కూడా ఏంటంటే నేను గమనించింది ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది.
క్వాలిటీ.
ప్లస్ ఈ జరీ కూడా అంటే పిచ్చి జరీలో లేకుండా చాలా చక్కటి మంచి జరీ ఇచ్చారు. ఇవి ప్యూర్లోకి వస్తాయి, మంచి క్వాలిటీలోకి వస్తాయి, చాలా బాగున్నాయి.
జరీ గుచ్చుకోదండి. నేను తెచ్చే జరీ ఏది గుచ్చుకోదు. గుచ్చుకునే జరీ నేను తేను. అది వాటర్ జరీ టైప్లో ఉంటాయి. ఆ జరీ వద్దు.
అవును, చాలా బాగుందమ్మా, చూస్తుంటేనే ఫ్యాబ్రిక్ అర్థమవుతుంది కదా, చాలా బాగుందండి.
ఫాలింగ్
6500.
మీరు ఒకటి వేసుకోండి మ్యామ్, చాలా బాగుంటుంది బాందినీలో.
అవును, ప్లస్ బాందిని బ్లౌజ్ కదా మీకు ఇంకా బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుంది. కలర్స్ బాగున్నాయి, మొత్తం 4 colours వచ్చాయి.
ఇందులోనే 4 colour
అలాగే ఈ మష్రూలో కూడా చాలా బాగున్నాయి. మనం ఫస్ట్ నుంచి చూస్తున్న అన్ని చీరలు బాగున్నాయి ఈరోజు.
modal silk mushroom.
Modal silk దేని దానికే స్పెషల్.
<laughs>
ఇది చాలా బాగుందండి. బ్లౌజ్ ఒకసారి చూపించమ్మా.
శ్రావణ మాసం వస్తుంది కదా,
శ్రావణ మాసానికి చక్కటి శారీస్ ఇవి. ఇది మళ్ళీ పార్టీ వేర్.
పార్టీ వేర్, చిన్న చిన్న పార్టీస్కి, ఎంగేజ్మెంట్స్కి అట్లాగా చాలా మంది ప్రిఫర్.
చాలా బాగుంది. అట్లా కట్టుకోవచ్చు. బర్త్డే ఉన్న ఏదైనా చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు అండి. నెక్స్ట్ శారీ అమ్మా.
నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ టిష్యూ బెనారస్ అండి. మొత్తం వీవింగ్ ఇది. మీరు ఒకసారి చూస్తే ఇదంతా కూడా ఫుల్ వీవింగ్ జరీ అండి. మీరు బ్యాక్ నుంచి కూడా చూడొచ్చు, ఇంటర్లాక్ ఉంటుంది. ఇదంతా హ్యాండ్ వీవ్డే.
ఓకే,
అంటే ఇప్పుడు ఇది మెషిన్లో వచ్చినా కూడా మీకు ఇక్కడ ఇవి తెలుస్తాయి.
తెలుస్తాయి. అవును, చాలా బాగుంది.
లైట్ వెయిట్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ కూడా. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బాడీ పార్ట్ అంతా కూడా ఇట్లాగా హంసలతో ఇట్లాగా వస్తుందండి. కానీ మైల్డ్ షేడ్, టిష్యూలోనే మంచి కలర్,
మంచి ప్లస్ ఇంకోటి అంటే మీనాకారి వీవింగ్ వచ్చింది. మనకు మామూలుగా టిష్యూలో వేరే చూసాము, ఇలా బెనారసీ స్టైల్ చూడాల. చాలా బాగుంది శారీ.
బార్డర్ కూడా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు చిన్న బ్రొకెట్ బ్లౌజ్.
బాగుంది, డిఫరెంట్గా వచ్చింది శారీ, చాలా బాగుందండి. ఇది కూడా పార్టీ వేర్.
అసలు ఇది అండి ప్రైస్ ఒక్కసారి.
ఎంతవరకు ఉందమ్మా ఇది? సార్ చూడమ్మా, నెక్స్ట్ కలర్లో చూసి చెప్తాను. ఈ కలర్ ఒకవేళ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇది వచ్చేసరికి మీకు 6500 పడుతుంది అండి.
అచ్చా, మీకు 6500కి వస్తుందండి. టిష్యూలో మనకి బెనారస్ మీనాకారి వీవింగ్ తోటి మంచి పార్టీ వేర్ శారీ అండి. వాళ్ళు వీడియోలో చూపించిన అన్నీ బాగున్నాయి.
అసలు మొత్తం ఇవన్నీ మీనాకారి వీవింగేనండి. ఒకసారి చూడండి, టిష్యూ చాలా బాగుంది రిచ్గా.
చాలా బాగుంది.
అంటే ఇది కొంచెం
టిష్యూ కూడా ఎక్కడ గుచ్చుకోవడాలు అలా లేకుండా స్మూత్గా చాలా బాగుంది.
లైట్ వెయిట్ కూడా ఉంటుంది.
లైట్ వెయిట్ చాలా బాగుంది. మంచి పార్టీ వేర్ శారీస్ అండి. మనకి ఇప్పుడు ఆ పిల్లల నుంచి మొదలు పెడితే మాకు ఎవరికైనా కూడా బాగుంటుంది కదా.
లెహెంగాస్కి కావాలన్నా మీ మీద చాలా బాగుందండి, రిచ్ లుక్ ఉంది.
చాలా బాగుంది శారీ, మంచిగా ఉందండి, చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. 6500లో మీకు ఈ శారీస్ వస్తాయి.
500.
నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది.
ఇది గ్రీనిష్ షేడ్, అసలు
ఇది కూడా చాలా బాగుంది
రామా గ్రీన్ షేడ్లో వస్తుందండి.
కదా, ఆ షేడ్లో వచ్చింది. ప్లస్ చీర టిష్యూ మీద మీనాకారి వీవింగ్ కదండి, దానివల్ల రిచ్ లుక్ ఉంది బాగా.
అసలు కంచి పట్టులో కూడా ఇలా రావట్లేదండి. కంచిలో కూడా మీకు టిష్యూ వచ్చేసరికి కొంచెం ముడతలు వస్తున్నాయి మనం కట్టుకుంటే.
అవును అవును
ఇది ఎట్లా అంటే అట్లా వింటారు ఫ్యాబ్రిక్.
కదా, వింటుంది.
ఒకసారి మీరు
ప్లస్ మెత్తగా కూడా ఉంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. టిష్యూలో మనకి తక్కువలో మంచి పార్టీ వేర్ శారీ అండి, చాలా బాగుంది.
అవును, మీరు ఇది కట్టుకుంటే ఈజీగా 20,000 6500 అండి.
అవును,
ఇవన్నీ కూడా
ఇందులో కలర్స్ కూడా మీకు ఇంచుమించు ఎల్లో, ఆ పింక్, ఇది ఒక colour, next green, 4 colours ఉన్నాయి.
green 4 colours ఉన్నాయండి ఫుల్ సెట్.
ఈ కలర్ కూడా చాలా బాగుంది. వాళ్ళ
ఇది ఏంటి అంటే కొంచెం ఈ రామా గ్రీన్ టైప్లో ఉంది,
మనం రెగ్యులర్గా చూసేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి శారీస్ కదా, చాలా బాగున్నాయి.
డిఫరెంట్గా ఉన్నాయి శారీస్.
మీకు నచ్చేస్తే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి.
అన్నిటికీ టిష్యూ బ్లౌజ్ వస్తుందండి. టిష్యూ బ్లౌజ్ వచ్చేసి మీకు బ్లౌజ్
అచ్చా, అన్నిటికీ మనకి బ్లౌజ్ కూడా బాగుందండి, చాలా బాగుంది.
విత్ బార్డర్ వస్తుంది. ఇక్కడే తెలిసిపోద్దండి టిష్యూ ఎంత మంచి క్వాలిటీ అనేది.
స్మూత్ ఉందమ్మా, మంచి క్లాత్ కూడా మంచి స్మూత్ ఉంది. ఇవి 6500కి వస్తాయండి.
500.
టిష్యూలో మనకి 4 కలర్స్ ఉన్నాయి.
అవును,
నెక్స్ట్ వెరైటీ
ఇది మోడాల్ సిల్క్ మీద మీకు బాందిని విత్ బెనారస్ బార్డర్ కలర్.
కదా, ఎంత బాగుందో కదా.
అస్సలు
రెగ్యులర్ మనకి మొడాల్ సిల్క్ అంటే డిజైన్స్ తోటి వస్తాయి కదండి, జారిపోతాం. అట్లా ఎంత బాగుందో ఫ్యాబ్రిక్. అట్లా కాకుండా ఇది చక్కగా బెనారసీ బార్డర్ తోటి ఎంత బాగా వచ్చిందో చూడండి.
బాగుంది
సూపర్ శారీ, చాలా బాగుందమ్మా.
అసలు. ఇదంతా ఇక్కత్ వీవింగ్ అండి. దానిపైన బెనారస్ బుటీస్ వచ్చే మోడల్ సిల్క్ ఫ్యాబ్రిక్ బేస్, పైన కింద బెనారస్ బార్డర్.
బెనారసీ బార్డర్ ఇచ్చారు. మిడిల్లో మనకి మొడాల్ సిల్క్ వస్తుంది.
Fusion sari type, fusion sari టైప్లో వచ్చింది. కానీ మీరు ఒకసారి బార్డర్ కూడా చూడొచ్చు, మీనాకారి ఎంత ఎంత నీట్గా ఉందో.
బాగా ఇచ్చారు.
దీని బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ప్యూర్ మోడాల్ మీద బుటీస్ వస్తాయండి. ఇదిగోండి ఇలాగా బార్డర్ వచ్చి.
భలే ఉందిలే బ్లౌజ్, సూపర్. ఎంతవరకు ఉందో ఈ చీర?
7,500 అండి. అసలు మేము అమ్మే ప్రైస్ అయితే 6,500, మీకు సబ్స్క్రైబర్స్కి 7,500, సారీ 8,500, మీ సబ్స్క్రైబర్స్కి 7. మన ఇది లాస్ట్ వీడియోలో కూడా ఇలానే అయిందండి.
8,500 కానీ అసలు ఒకసారి వేసుకుంటాను, చాలా బాగా నచ్చింది నాకు చీర, చాలా బాగుందండి కదా.
మీ సబ్స్క్రైబర్స్కి 7,500 మ్యామ్.
7,500కి వస్తుందండి. కొత్త వెరైటీ మనకి modal silk fabric మిడిల్లో తీసుకున్నారు. కొంచెం సాటిన్ మిక్స్ లాగా బ్యూటిఫుల్గా ఉంది. దీని బార్డర్ చాలా బాగా ఇచ్చారు కదా, అలా ఇచ్చారు.
లైట్కి డార్క్ కలర్ బార్డర్ ఇచ్చారు. పైనంతా మీనాకరీ మళ్ళా.
నువ్వు అన్నట్టుగా ఏంటంటే ఫ్యూజన్ శారీలా ఉందండి, చాలా బాగుంది. పళ్ళు కూడా మంచి రిచ్గా వచ్చింది. నాకు పళ్ళు కంటే కూడా బ్లౌజ్ చాలా బాగా నచ్చేసింది.
ఎంత బాగుందో.
బ్లౌజ్ చాలా బాగుంది కదా. 7,500 అండి.
మీకైతే ఈ కలర్ ఇంకా బాగా సెట్ అయింది మేడం.
మనకి తీసేసుకోమంటారా నన్ను?
తీసుకోండి.
చాలా బాగుంది శారీ. నెక్స్ట్ ఇది కొత్తగా ఉంది, నేను ఎక్కడా కూడా చేయలేదు.
అవును,
ప్లస్ చాలా అందంగా ఉంది శారీ అయితే.
ఒక్క కలర్ ఇప్పుడే అయిపోయింది, లేదంటే ఆ 4 కలర్స్ చూపించేదాన్ని. 4 కలర్స్ వచ్చాయి. ఇది రామా బ్లూకి డార్క్ బ్లూ షేడ్ వచ్చిందండి. ఆ పికాక్ బ్లూ టైప్లో ఉంటుంది కదా, ఇది అది మంచిగా ఉంది. ఒకసారి ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి. లైట్ కలర్ వద్దు అనుకున్న వాళ్ళు ఈ కలర్ బాగా ప్రిఫర్ చేస్తారండి.
చాలా బాగుంది. అవును అవును,
బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఈ కలర్ రామా
బ్లౌజ్ కూడా చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్స్ అండి, భలే ఉన్నాయి, కొత్తగా ఉన్నాయి శారీస్. మనం ఇంతవరకు చేయలే, చాలా బాగున్నాయి.
చాలా లైట్ వెయిట్, లైట్ వెయిట్ అండి. మళ్ళీ
లైట్ వెయిట్, మంచిగా అలా మనం ఫంక్షన్ కట్టుకుని వెళ్ళిపోవచ్చు.
అది 500.
7,500కి మనకు వస్తుంది.
అవును,
వాళ్ళ షోరూమ్ ప్రైస్ వచ్చి 8,500.
6 8 5 8 5 సారీ.
ఇది కూడా చాలా బాగుంది కదా, అసలు మామూలుగా లేదు అసలు. ఇందులో ఇంకో కలర్ ఏమొచ్చింది?
పింక్కి ఇందులో ఇంకొక కలర్ వచ్చేసి ఎల్లో షేడ్ వచ్చిందండి. ఇప్పుడు పింక్కి డార్క్ పింక్ వచ్చింది కదా, అది ఎల్లోకి డార్క్ ఎల్లో టైప్లో వచ్చింది, మస్టర్డ్ ఎల్లో టైప్లో వచ్చింది.
ఎల్లో షేడా? అచ్చా, అట్లా వచ్చింది. బాగుంది చీర మాత్రం సూపర్ అండి, అసలు బాగా నచ్చేసింది నాకు. మీకు కూడా నచ్చితే ఒకవేళ కావాలంటే మళ్ళీ మీరు ఇవి రీస్టాక్ చేయించగలుగుతారా, తెప్పిస్తారా?
మల్టిపుల్స్ తెప్పిస్తాను నాన్న. ఇది ఫస్ట్ రిలీజ్ అయింది కాబట్టి నాకు ఒక సెట్ వచ్చిందండి. కానీ మళ్ళీ
ఇంకా మనకి మార్కెట్లో కూడా రాలేదండి. చాలా బాగుంది శారీ, నాకైతే చాలా బాగా నచ్చేసింది. మీకు కూడా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారు పంపించి చీర బుక్ చేసుకోవచ్చు. వీడియోలో అయితే అంతా కలెక్షన్ చాలా బాగుంది. నెక్స్ట్ కొంచెం బడ్జెట్లోకి వచ్చినట్టున్నాం కదా,
బడ్జెట్లోకి ఇప్పుడు అన్ని fusion sarees, designer wear sarees చూపించాను కదా.
చూసాం. అవును
ఇది ఏంటి అంటే మీకు టస్సర్లోనే సెమీ తస్సర్ అండి. ప్యూర్ తస్సర్ వచ్చేసరికి 6 to 8 9 వరకు ఉన్నాయి కదా.
అవును అవును.
సో అందరూ అంతవరకు ఎఫెక్ట్ చేయలేరు కాబట్టి సెమీ తస్సర్లు సేమ్ అవే ప్రింట్స్ సేమ్ ఉంటుంది మీకు, ప్రింట్స్ మాత్రం సేమ్ తస్సర్లలో.
ఓకే. కానీ నేను అసలు ముందు వేస్తుంటే నేను ప్యూర్ టస్సరే అనుకున్నాను, దూరానికి అలాగే ఉన్నాయండి.
అవును,
మనకి డిజిటల్ ప్రింట్, చెక్స్ ఇవన్నీ చూస్తే అలాగే ఉంది. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి దీనికి ప్రింట్ ప్రకారం.
Sorry, checks.
Complete light weight saris అండి. అబ్బో చాలా బాగుంది కదా, కాంట్రాస్ట్ కూడా ఎంత బాగా ఇచ్చారో బ్లౌజ్. ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి?
ఇవి 2800 అండి.
2800లో చాలా బాగున్నాయండి. మనకి ప్యూర్కి రెప్లికా అని చెప్పొచ్చు, కానీ ప్యూర్ని మించి ఉన్నాయి ఒక రకంగా చెప్పాలి.
అవును. క్లాత్ కూడా బాగుంటుందండి.
క్లాత్ కూడా బాగుంది చాలా.
రెప్లికా అంటే లైట్ వెయిట్ ఉంటుంది, తస్సర్ ఫీలే ఉంటుంది. సేమ్ సేమ్ అలానే.
అంటే దేశీ టస్సర్ ఉంటుంది చూసావా, రఫ్గా అలా ఉంది సేమ్. చాలా బాగుందండి. 2800 ఈ శారీస్. ఇందులో కలర్స్కి వెళ్దాం. ఇది కూడా బాగుంది. మొత్తం మనకి డిజిటల్ ప్రింట్లో వచ్చింది. వీటికి బ్లౌజులు కూడా భలే ఇచ్చారు, చెక్స్ తోటి చక్కటి బ్లౌజులు వచ్చాయి.
అది ఇది డార్క్ గ్రీన్ కలర్ కదా అండి. దీని బ్లౌజ్ వచ్చేసరికి
ఇది వస్తుంది,
వాటిలో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి.
ఇలా వస్తుంది బ్లౌజ్. ఎంత బాగుందో శారీ. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి 2800.
800.
మన సబ్స్క్రైబర్స్ ఈ దగ్గరలో ఎవరున్నా కూడా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ప్లస్ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో మరొక కలర్.
ఇందులో పీచ్ అండ్ టమాటా కలర్ కలిపి వస్తుందండి, కనకాంబరం కలర్. ఇక్కడ బార్డర్లో వచ్చేసరికి మీకు అదే వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా ఇది
చాలా బాగున్నాయి. డైలీ వేర్గా కూడా చాలా బాగుంటాయి.
చాలా బాగుంటాయండి. ట్రావెలింగ్కి కానీ ఫంక్షన్స్కి కానీ అట్లాగా.
ఇలా ఇచ్చేసే కలర్స్ కానీ ప్యూర్లా ఉంది, దేశీ టస్సర్ లాగా రఫ్గా భలే ఉందండి ఫ్యాబ్రిక్.
అందులో కలర్స్ ఉన్నాయి కొన్ని.
ఇది కూడా బాగుంది. 2800లో మీకు ఈ శారీస్ వస్తాయి.
800.
మీకు ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
అవును, చాలా బాగుంటుందండి.
బాగుంది ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి.
డిజైన్స్ కూడా అసలు మీరు చూస్తే మంచిగా డిజిటల్ ప్రింట్ వచ్చి డిజైన్స్ చాలా బాగుంటాయి.
చాలా బాగున్నాయి ఈ శారీస్.
అంటే
2800. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం. నెక్స్ట్ అలాంటిదే కానీ చూడటానికి అసలు ప్యూర్లానే ఉన్నాయమ్మా.
ప్యూర్. ఇప్పుడు ఇదేంటి అంటే జామెట్రికల్ ప్రింట్ ఫ్లోరల్ కానీ అట్లా వద్దు అనుకున్న వాళ్ళకి డిఫరెంట్ డిజిటల్ ప్రింట్ అండి. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. బ్లూ, రామా బ్లూకి డార్క్ బ్లూ అట్లా కాంబినేషన్తో ఉన్నాయి.
బాగుంది, ఇది కూడా చాలా బాగుంది.
దీనికి కూడా ప్లెయిన్.
అంటే హెవీగా ఫ్లోరల్ అలా వద్దనుకుంటే క్లాస్కి ఇలా వెళ్ళొచ్చు.
అవును,
ఇవి మళ్ళీ మీకు ఎవరికైనా పెట్టుబడులకు కూడా చాలా బాగుంటాయి.
పెట్టుబడికి మాత్రం చాలా బాగా వెళ్తున్నాయి మేడం.
ఇదైతే బ్యూటిఫుల్ శారీ కదా, ఎంత బాగుందో, మంచి కలర్ అండి.
గ్రేప్ కలర్
ఈ ఫ్లోరల్ కూడా హ్యాండ్ పెయింట్ వేసినంత అందంగా వచ్చింది, చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్.
డిజిటల్ ప్రింట్ అండి. ఇట్లా స్కర్ట్ బార్డర్ లెక్క వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి చెక్స్ బ్లౌజ్ వస్తుంది, సేమ్ కలర్.
చాలా బాగుంది. ఇవి 2800కేనండి, చాలా బాగున్నాయి.
800.
ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుందమ్మా ఫస్ట్. ఇది ఒక
2000 లోపల శారీ తెచ్చిన క్వాలిటీ ఉంటేనే తీసుకొస్తున్నా. ఇమిటేషన్స్ కానీ అట్లా పిచ్చిగా అయితే తీసుకురావట్లేదండి. నాకే ఫస్ట్
వద్దులే అనవసరం. ఇంక ఇప్పుడు మనం కట్టుకున్నట్టుగానే థింక్ చేస్తే తీసుకునేవారు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు.
నా ఉద్దేశం కూడా అదే. ఇది ఇట్లా full digital print,
ఇప్పుడు ఏదో లాభం రావాలి కదా అని ఏదో పిచ్చి పిచ్చి చీరలు గుచ్చుకునేవి వేస్ట్ అండి అలాంటివన్నీ కూడా. ఇది ఒక కలర్, ఇది కూడా బాగుంది.
black and white combination.
చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది. మనకి పళ్ళులో బాగా ఇచ్చారు కదా, ఫ్లోరల్ అది బాగా ఇచ్చారు.
ప్లెయిన్ బ్లాక్ వస్తుంది,
ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఇంకా ఇందులో చాలా కలెక్షన్ ఉంది, మేము కొన్ని మాత్రమే పెట్టుకున్నాము. మీరు స్టోర్ని విజిట్ చేస్తే మీకు కావాల్సినవి మీరు చూసుకుని చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం.
నెక్స్ట్ వచ్చేసి బెనారస్లో ఇప్పుడు వరకు మనం హై ఎండ్ చూపించాం కదండి, ఇది కొంచెం లో రేంజ్. అంటే మీకు ఇప్పుడు బెనారస్ ఫ్యాబ్రిక్ మొత్తం జెరీ లైన్స్ ఉంటాయి, లైట్ టిష్యూ టచ్ ఇచ్చారు, ప్లస్ యాప్లిక్ చేశారు మొత్తం కూడా, అంతా కూడా కాంట్రాస్ట్ కలర్తో. ఏ కలర్ అయితే యాప్లిక్ చేశారో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది.
చాలా బాగుంది. ఓ చాలా బాగున్నాయి.
ఇదిగోండి బ్లౌజ్.
పిల్లలకి మంచి పార్టీ వేర్ సారీ. ఇక్కడే బ్లౌజ్ మీరు మంచిగా డిజైన్ చేయించుకోవచ్చు అండి. ఎంత ఉందమ్మా ఇది?
ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసరికి 3400 అండి.
అచ్చా, 3400లో మీకు డిజైనర్ శారీ. ఇందులో 3 కలర్స్ ఉన్నాయి.
ఇందులో కలర్స్ ఉన్నాయి. ఆనియన్ పింక్కి వైన్ వచ్చింది కదా అండి, ఎల్లోకి మస్టర్డ్, హల్దీస్కి కావాలంటే మంచి ప్రిఫరబుల్ శారీ అండి.
హల్దీస్కి బాగుంటుంది. పెళ్లి కూతురికి ఎలాగో తడిపేస్తారు కాబట్టి చీర అలా వెళ్ళొచ్చండి, బాగుంది.
ఇది చాలా ఎంత మోల్డబుల్ ఉందో చూడండి.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది. 3400లో మీకు ఆ శారీస్ వస్తాయి. నెక్స్ట్ ఇది మగ్గం వర్క్ బోర్డర్ ఇచ్చారు దీనికి.
దీని కలర్స్
ప్లస్ మళ్ళీ మనకి కంచి బోర్డరు, దీనికి అంతా కూడా చాలా చక్కగా ఈ బోర్డర్ వల్ల చీర హైలైట్ అయింది కదా.
అవును, టిష్యూ, ప్లెయిన్ టిష్యూ వచ్చేసి చాలా అందరు ఫ్యాబ్రిక్లు తీసుకొని కుట్టించుకుంటున్నారు.
ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ఫ్యాషన్ కదా ఇలా వేసుకోవటం.
సో మేమే కలిపేసి ఇచ్చేసాం మొత్తం.
చాలా బాగుంది.
గ్రీన్ కలర్, లైట్ గ్రీన్కి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి,
బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి మంచిగా వర్క్ వచ్చి చాలా బాగుంది. డిజైనర్ బ్లౌజ్ ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇది?
డిజైనర్ బ్లౌజ్లో ఉంది. ఇది ప్రైస్ రేంజ్
ఇందులో కలర్స్ ఉన్నాయి, ఇందులో చూడు ప్రైస్. కలర్స్ బాగున్నాయండి. మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు.
35
ఎంత ఉంది?
35 35.
35.
అసలు మేము యాక్చువల్గా స్టోర్లో అమ్మే ప్రైస్ అండి. మీ సబ్స్క్రైబర్స్ ప్రైస్ మాత్రం ఇది 2800కి వచ్చేస్తుంది.
మరి ఇంకేమి, చాలా బాగుందండి. 2800. ఇది మనకి డోలా టిష్యూ టైప్ వచ్చిందండి, చాలా బాగుంది టిష్యూ.
టిష్యూ, డోలాలోనే టిష్యూ టైప్ అండి.
ఆ టిష్యూకి ప్లస్ మళ్ళీ ఇలా మగ్గం వర్క్ బార్డర్, మీరు శ్రమ పడక్కర్లేకుండా వాళ్ళే వేసేసారు. ఈ డిజైనర్ బ్లౌజ్
హ్యాండ్స్కి వస్తుందండి ఇది వర్క్.
మొత్తం హ్యాండ్స్కి వస్తుంది.
బాడీ పార్ట్ అంతా కూడా ఇట్లా ఫ్లోరల్ వస్తుంది. ఇది జెరీ వీవింగే మళ్ళీ
చాలా బాగుంది. ఇక్కడే మీరు స్టిచ్ చేంజ్ చేసుకుని తెప్పించేసుకోవచ్చు. నెక్స్ట్ సారీ ఇది కూడా బాగుంది.
కట్ వర్క్ ప్యాటర్న్ బెనారస్లోనే. ఇప్పుడు ఇదంతా కూడా శారీ అంతా కూడా ఏంటి అంటే మీకు కాక్టైల్ శారీ టైప్లో ఉంటుందండి.
బాగుంది.
కొంచెం జెరీ వీవింగ్ టచ్ ఇచ్చి ఇట్లా లైన్స్ స్ట్రైప్స్ స్ట్రైప్స్ ఉంటాయి.
లైన్స్ స్ట్రైప్స్ లాగా ఇచ్చారు.
ఇట్లా యాప్లిక్ వస్తుంది మొత్తము. పళ్ళులో కూడా వస్తుందండి ఇట్లా యాప్లిక్ మొత్తం కూడా.
ఓకే,
కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వస్తుంది యాప్లిక్.
చాలా బాగుంది. కలర్ బాగుంది ఫస్ట్ కదా, మంచి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసరికి మీకు మీ సబ్స్క్రైబర్స్కి 29 అండి. చాలా Reasonable price.
29కి వస్తుంది.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే, అలా ఇచ్చారు.
బ్లూ, పిస్తా గ్రీన్,
ఇది ఒక కలర్, అన్నింటికి కూడా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
డార్క్ గ్రీన్, లైలాక్ కలర్కి డార్క్ కలర్.
మనకి ఇది 29కి వస్తుందండి.
అవును.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మన సబ్స్క్రైబర్లకి ఇచ్చే ధర. ఇవి మాత్రమే కాదు, డ్రెస్సెస్ ఉంటాయి, డిజైనర్ శారీస్ ఉంటాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయగలిగితే మీరు అన్నీ చూసుకోవచ్చు. ఎందుకంటే చాలా పెద్ద స్టోర్, మొత్తం లేడీస్కి కావాల్సిన అన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఇక ఆ తర్వాత ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవాలనుకుంటే నేను వీడియోలో చూపించాను కదా, ఇంకేమైనా కావాలనుకున్నా మీరు అమ్మాయితో మాట్లాడితే తను చక్కగా వీడియో కాల్లో చూపిస్తుంది.
అవును.
మరి ఈ వీడియోలో చూపించిన కలెక్షన్ అంతా కూడా నచ్చేస్తే వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you అమ్ములు, బాగున్నాయి Collection ఇవాళ అన్నీ కూడా స్పెషల్ డిజైనర్ శారీస్.
Thank you. అవునండి.
మళ్ళీ మీరు అంటారు కదా అన్ని కాస్ట్లు చూపించేశారు, 5, 6 తక్కువ చూపించలేదంటారు.
<laughs>
తక్కువ బడ్జెట్లో కూడా కొన్ని శారీస్ని చూపించాం.
కొన్ని
సో మీరు ఎలా మీ బడ్జెట్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. నేను స్టోర్కి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను ఇస్తాను. విజిట్ చేయాలనుకుంటే మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఈ దగ్గరలో ఉన్న మన సబ్స్క్రైబర్లకి ఒక బెస్ట్ స్టోర్. మీకు శారీస్తో పాటు ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే స్టిచ్చింగ్ అవైలబుల్ కూడా ఉంది. మీరు మగ్గం వర్క్ అన్నీ ఉన్నాయి.
మగ్గం వర్క్ అన్నీ.
మీకు ఎలా కావాలంటే అలా హాయిగా చీర బ్లౌజ్ కూడా ఇక్కడే కుట్టించుకుని అలా ఉంటే మనకు సులువు కదండి. మనం డైరెక్ట్ వెళ్తాం హాయిగా, అక్కడే అన్నీ ఉన్నాయనుకోండి, చక్కగా చీర లేదంటే ఇక్కడ చీర తీసుకోవాలి, బ్లౌజ్ ఇంకో చోట ఇవ్వాలి, ఇలాంటి సమస్యలు వస్తాయి. అలా లేకుండా మనకి వస్త్రా డిజైనర్లో అన్నీ ఒక చోటే ఉన్నాయి. ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. Thank you so much.
Thank you అండి.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి. రమేష్ అయ్యంగార్.